నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. సినిమా పరిశ్రమలో ఎలాంటి నేపథ్యం లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టి నటుడిగా అవకాశాలు అందుకొని ఉద్దండుల మధ్య నిలబడి తానేంటో నిరూపించుకున్నారు చిరంజీవి. కష్టం, స్వయం కృషితో ఒక్కో మెట్టు ఎక్కి మెగాస్టార్ అయ్యారు చిరంజీవి. జీవితంలో ఎన్నో చూసిన ఆయనకు ఓ చిరకాల కోరిక ఉంది. ఆయన జీవితం చరిత్రలో గుర్తుండేలా ఓ పుస్తకం తీసుకురావాలనుకున్నారు. అదే ఆయన ఆత్మకథ. ఇదే విషయాన్ని పలు సందర్భాల్లో చెప్పారు చిరు. కొన్నాళ్ల క్రితం యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ కు సంబంధించిన ఓ వేడుకలో ఈ విషయాన్ని చెప్పారు. యండమూరి వీరేంద్రనాథ్ ఈ పుస్తకం రచన బాధ్యతలు తీసుకున్నారని కూడా వెల్లడించారు. అలాగే రచన మొదలు పెట్టారని, సగం వరకు పూర్తయిందని, అయితే ఇప్పుడు చిరంజీవి పుస్తక రచన ఆగిపోయినట్లు తెలుస్తోంది. యండమూరి ఫేస్బుక్ లో చేసిన ఓ పోస్ట్ అందుకు నిదర్శనం. తన జీవిత చరిత్ర రాయడం మరికొంతకాలం ఆపుదామన్నాడు చిరంజీవి. సగం రాసిన పుస్తకాన్ని మరికొన్ని నెలలు లేదా రెండు సంవత్సరాలు ఆపడం జరుగుతుంది. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకు అని మనసుకు నచ్చిన మరో పుస్తకం మొదలు పెట్టాను అని యండమూరి ఫేస్బుక్ వేదికగా తెలిపారు. దీన్ని చిరంజీవి ఆత్మకథ ఆగిపోయిందని తెలుస్తోంది. అయితే దీని వెనుకున్న కారణం ఏంటనేది తెలియదు. మళ్ళీ యండమూరి ఎప్పుడు మొదలు పెడతారో కూడా తెలియదు. అలాగే చిరంజీవి మీద ఓ డాక్యుమెంటరీ కూడా ప్లాన్ చేశారు. జీకే మోహన్ ఆధ్వర్యంలో ఓ టీం డాక్యుమెంటరీ కోసం కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. అయితే ఇప్పుడు ఆ టీం ని చిరంజీవి తొలగించడం జరిగింది. దాంతో డాక్యుమెంటరీ పని కూడా ఓ పక్కన పడింది. మన చిరంజీవి ఆత్మకథ డాక్యుమెంటరీలకు పూర్తి కావడానికి ఎంత టైం పడుతుందో, ఆ దిశ చిరంజీవి ప్రయత్నాలు చేస్తున్నారా అన్నది తెలియాల్సి ఉంది.